నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్కు దమ్ముంటే నారాయణ మీద పోటీ చేయాలని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి డిమాండ్ చేశారు. ఆయన బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అసలు అనిల్ టికెటే లేదని ప్రచారం జరుగుతుందని, అలాంటి పరిస్థితుల్లో ఆయన ఛాలెంజ్లు చేయడం ఏమిటని ఆయన ప్రశ్నించారు.
ఈరోజు అనిల్ ఏదేదో మాట్లాడుతూ ఉన్నాడు, ఆయన వచ్చే లేదు, ఇంతకుముందు కనపడలేదు, రేపు కనపడ్డు అని. అసలు నీకు టికెట్ వస్తుందా నెల్లూరుకి అని అడుగుతున్నా. నువ్వు ఏడ పోటీ చేస్తావో తెలుసుకో ముందు. నీకు అసలు టికెటే లేదంటున్నారు. మా సార్ను చూసి భయపడి నువ్వు గెలవు, నీకు ఓట్లేరు, నేను మారుస్తున్నాము అని అంటున్నారు. నీకు దమ్ముంటే మా సార్ మీద పోటీ చేయి, దమ్ముంటే చెయ్యి, అంతేగాని ఊరిని చేతగాని మాటలు. నువ్వు రా, అభివృద్ధికి మేము చర్చిస్తాం. ఏ అభివృద్ధి చర్చించాలా? ఆత్మకూరు బస్టాండ్ కింద ఉండే గుంటలు చూసి ఆడ చర్చిస్తున్నా. అండర్ బ్రిడ్జిలో కమ్ములు పైకి లేస్తున్నాయి. ఆ స్కూటర్లో పడి మనం ఒకరికి ఇక్కడ గుచ్చుకొని పోయింది కారుతోటి. అది చర్చిస్తావా? ఏం చర్చిస్తావు నువ్వు? నువ్వేం చర్చించగలవు? ఏం చేసావు? అదే మా నారాయణ సార్ చేసినటువంటి గురించి పనులు చర్చించాలంటే 24 గంటల సమయం చాలదు. నువ్వేదో 4 పీతి కాలువలు కట్టి ఏదో నేనేదో చేశాను రమ్మంటే మా సార్ అటువంటి పోడు, అది వాడు తెలుసోడికి. అందుకనే మా సార్ మీద ఛాలెంజ్ చేస్తాను, దమ్ముంటే రా, నేను వస్తా, మా సార్ తరఫున నేను వస్తా, నా సమాధానం చెప్పు, అప్పుడు నువ్వు మగాడు అవుతావు. నువ్వు నెల్లూరులో పోటీ చేయవా దమ్ముంటే ఈ మాటలన్నీ ఎందుకు? ఆ 50,000 పైన ఓడిపోతావు అని చెప్పి నేను ఛాలెంజ్ చేస్తున్నా. ఒట్టి మాటలొద్దు, నువ్వు వచ్చి పోటీ చేయి, 50-60,000తో ఓడిపోతున్నావు, నీ జన్మ ఇంక ఎమ్మెల్యే కాలేవు.